ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో సర్పంచ్ వేల్పుల పద్మకుమారి ఆధ్వర్యంలో నిర్వహించబడిన పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవానికి ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కొరకు సర్పంచ్ వేల్పుల పద్మకుమారి, రవికుమార్ దంపతులు చేస్తున్న కృషిని అభివర్ణించారు. సర్పంచ్గా ఎన్నికైన నాటి నుంచి నేటి వరకు రాష్ట్రంలోని పెనుగంచిప్రోలు పంచాయతీ అభివృద్ధిలో ముందంజలో ఉందని, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సచివాలయానికి సోలార్ సిస్టంతో విద్యుత్ ఏర్పాటు చేసి ప్రత్యేకతను చాటుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి పద్మకుమారి సర్పంచ్ అయిన తర్వాత ఈ రెండున్నర సంవత్సరాల్లో దాదాపు మూడు సంవత్సరాలు, రేపు ఏప్రిల్ మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. మరి దాదాపుగా కరోనా సమయంలో కొంతకాలం పోయింది. తర్వాత అయినా కూడా రెండోసారి కరోనా వచ్చిన తర్వాత మళ్ళీ కాలం వృధా అయినప్పుడు కూడా ఈ సమయంలో ఇవాళే పెనుగంచిప్రోలులో రెండు కోట్ల ముప్పై లక్షలతోటి ఇంటింటికి పంపు కార్యక్రమాన్ని, ప్రతి ఇంటికి కూడా పంపించే కార్యక్రమాన్ని కూడా మనం శంకుస్థాపన చేశాం. అది కూడా నాలుగు మాసాల్లో ఆ కార్యక్రమం పూర్తవుతుంది. సచివాలయాన్ని, బ్రహ్మాండమైన సచివాలయాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలో కూడా సచివాలయానికి కరెంటు కావాలంటే కరెంటు మీటర్ పెట్టుకోవాలి. అలాంటిది కాకుండా మరి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నెట్ క్యాప్ చైర్మన్ అయిన వేల్పూర్ రవికుమార్ నేతృత్వంలో సోలార్ సిస్టమ్ సచివాలయం పైనే సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసి మరి మొట్టమొదటి సోలార్ని ఆయన సచివాలయంలోనే, పద్మకుమారి సచివాలయంలోనే ఏర్పాటు చేసి ఒక మోడల్ సచివాలయం లాగా సోలార్ సిస్టమ్ పెట్టి ఇవాళ మాతో ప్రారంభించినందుకు మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇవాళ ఎందుకంటే స్టేట్ లో వేల్పూర్ రవికుమార్ పెనుగంచిప్రోలు వాస్తవుడిగా ఆయనకి నెట్ క్యాప్ చైర్మన్ ఇచ్చాం. దాని నిధులతోటి ఫస్ట్ ఐదు లక్షల రూపాయలతోటి మరి దాన్ని సచివాలయంలో ఏర్పాటు చేయడం అనేది ఇది మోడల్ గా చేశారు. మిగతా సచివాలయం వాళ్ళు తెలుసుకునే విధంగా చేశారు. అలానే మంచినీటి పథకం కానీ, రోడ్లు కానీ ఇవాళ అనేక రకాల కార్యక్రమాలు చేశాం. చివరిగా మరి పార్కు, నిజంగా ఈ పార్క్ అనేది ఎన్టీఆర్ జిల్లాలో ఏ పంచాయతీ కూడా ఇంత ఇదిగా చేయాల, ఏ పంచాయతీలు కూడా. ఇవాళ ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా మరి ఇవాళ పదివేల పంచాయతీలు ఉంటే ఎక్కడ కూడా ఇటువంటి పంచాయతీలో నిధులు లేకపోయినప్పుడు కూడా చాలా మంది తెలుసు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీ సర్పంచెస్ కి నిధులు బాగా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిదీ కూడా బటన్ నొక్కి మీ అకౌంట్ ముఖ్యమంత్రి గారు డబ్బు వేస్తారు కాబట్టి పంచాయతీ సర్పంచ్లకి పెద్దగా నిధులు రావట్లేదు. అయినప్పుడు కూడా అనేక రకాల ప్రయత్నాలు.